హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా పోలవరంపై కేంద్రం మరో షాక్, కట్టాల్సింది మీరే అంటుంది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఏపీలో విభజన హామీల్లో కీలకమైన పోలవరం జాతీయ ప్రాజెక్టుపై కేంద్రం మరో విషయం తేల్చి చెప్పింది. విభజన సమయంలో పోలవరాన్ని జాతీయ ప్రాజెక్టుకు ప్రకటించి తామే మొత్తం ఖర్చు భరించి పూర్తి చేస్తామని ప్రకటించిన కేంద్రం ఇప్పుడు పూర్తిగా యూటర్న్ తీసుకుంది. పోలవరం ప్రాజెక్టుకు నిర్మాణ వ్యయానికి సంబంధించి ఇప్పటికే పలు కొర్రీలు పెడుతున్న కేంద్రం ఇప్పుడు దాన్ని చెల్లింపు విషయంలోనూ పార్లమెంట్లో క్లారిటీ ఇచ్చింది. పోలవరం జాతీయ ప్రాజెక్టు బాధ్యత కేంద్రానిదే అయినా దాన్ని ప్రత్యక్షంగా నిర్మించాల్సింది మాత్రం AP ప్రభుత్వమే అని కేంద్ర జలశక్తి మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ రాజ్యసభలో సభ్యులు అడిగిన ప్రశ్నకు సమాధానంగా క్లారిటీ ఇచ్చారు. రాష్ట్రానికి చెందిన టీడీపీ, బీజేపీ ఎంపీలు కనకమేడల రవీంద్ర కుమార్, సీఎం రమేష్ పోలవరం ప్రాజెక్టును విభజన చట్టం ప్రకారం జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించిన రెండు వేల ఇరవై నుంచి పనులు ఎందుకు జరగడం లేదని కేంద్రాన్ని ప్రశ్నించారు. దీనికి సమాధానంగా మంత్రి షెకావత్ కీలక జవాబు ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం తమ సొంత నిధులతో ఖర్చు చేసి కేంద్రానికి బిల్లులు సమర్పిస్తే రీయింబర్స్మెంట్ చేస్తామని జలశక్తి మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ తేల్చి చెప్పారు. అంటే రాష్ట్రం వద్ద నిధులు లేకపోవడం వల్ల ఈ ప్రాజెక్టు ముందుకు వెళ్లడం లేదని ఆయన క్లారిటీ ఇచ్చినట్లే అయింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం వద్ద నిధులు ఉంటేనే ఈ ప్రాజెక్టు ముందుకు వెళ్తుందే తప్ప కేంద్రం తమ నిధులు ముందుగా ఇచ్చే ప్రశ్న లేదని తేల్చి చెప్పింది. రెండు వేల ఇరవై నుంచి ఈ ప్రాజెక్టు ముందుకు కదలలేదన్న ప్రశ్నకు సమాధానంగా కేంద్ర మంత్రి రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్లు, రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండులో ఏడు వందల పదకొండు కోట్లు, అలాగనే రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో పదహారు వందల డెబ్బై కోట్లు ఇచ్చినట్లు వెల్లడించారు. చూశారు కంటే మొత్తం మీదుగా పోలవరంపై క్లారిటీ అయితే ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇక తమ వంతు అయిపోయినట్లుగానే మాట్లాడినట్లుగా తెలుస్తుంది. ఇక AP ప్రభుత్వాందే పోలవరం ప్రాజెక్టు పూర్తి బాధ్యత అన్నట్లుగా కేంద్రం క్లారిటీ అయితే ఇచ్చింది. చూశారు కంటే అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.